Ram Siya Ram Siya Ram Jai Jai Ram. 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 मेरे तन मन धड़कन।
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి పదిహేడవ పద్యము భావము. శ్రీరామ దయాసాగర, నీ దయ ఉంటే చాలు, మాకు మీ దయే కల్పవృక్షము. పరమదయానిదే పతిత పావన నామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుండంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, దయాగుణానికి నిధి వంటి వాడవు, పతిత పావనుడు అనే పేరు కలిగిన ఓ రామ హరి అని ఎల్లప్పుడూ మిక్కిలి నిలకడ కలిగిన మనస్సు గలవారై నిన్ను భజించు మహనీయుల పాదధూళిని నా తలపై ధరింతును. కనుక మీరు అట్టివారి యొద్దకు వెళ్ళవద్దు అని మృత్యుదేవత అయిన యముడు తన సేవకులకు ఆజ్ఞాపిస్తాడని చెప్పుదురు. అనగా విష్ణునామ సంకీర్తన చేసే వారిని సమీపించడానికి మృత్యువు కూడా భయపడుతుందని కవి భావన. జై శ్రీరామ్. ధన్యవాదములు.
Ram Siya Ram Jai Jai.